నమస్తే, welcome to JP9 news. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం ఎర్రవరం గ్రామ రెవెన్యూ పరిధిలో గ్రావెల్ అక్రమ తవ్వకాలకు అడ్డే లేకుండా ఇష్టరాజ్యంగా రాత్రిపూట గ్రావెల్ తీసుకుని వెళ్తున్న లోడ్ లారీలను గ్రామస్తులు అడ్డుకున్నారు. గ్రామస్తులు పట్టుకున్న లారీలను పోలీసులు పోలీస్ స్టేషన్ కు తరలించారని స్థానికులు తెలిపారు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన గ్రావెల్ అక్రమాలు తగ్గడం లేదని, సంబంధిత అధికారులకు ఈ విషయం తెలిసినా పట్టించుకోవడం లేదని, మరోసారి మా గ్రామ పరిధిలో అక్రమంగా గ్రావెల్ తరలిస్తే సహించేదే లేదన్నారు.
ఆడు చూడు, ఆడు కొట్టేయలేదా వీళ్ళందరూ? మరి అందరూ సపోర్ట్ చేసి ఎలా సపోర్ట్ చేశారు?
ఇది చూడు, అది 3 మినిట్స్ తీసి బ్యాక్ రా. On duty NH national highway work అని.
ఎర్రవరం గ్రామ పంచాయతీ మా గ్రామంలో గత 4 రోజుల నుండి మా గ్రామంలో ఉన్న 14 ఎకరాల చెరువు, అచ్చని చెరువు నుండి మట్టిని అనధికారికంగా తరలించడం జరుగుతుంది. దానిపై మేము ఎన్నిసార్లు మీడియా, స్థానిక ఎంఆర్ ఆఫీస్ కానీ, ఊర్లో రెవెన్యూ విఆర్ఓ కానీ, మరియు అలా తలారి విఆర్ఏకి కానీ ఎన్నిసార్లు ఫోటోలు తీసి పెట్టినా కంప్లైంట్ ఇచ్చినా కూడా స్పందించడం జరగలేదు.
స్థానిక ఎంఆర్ ఆఫీస్కి, తలేరు కానీ
దీనిపై 4 రోజుల నుంచి కూడా పేపర్కి వస్తుంది. పేపర్కి వచ్చినా సరే అధికారులు ఎవరు స్పందించట్లేదు. ఊరిని కాపాడవలసిన నాయకులే,
స్థానిక నాయకులు,
స్థానిక నాయకులు ఊరు సంపదనంతా దోచిపెట్టడం జరుగుతుంది. దీనిపైన ఆగ్రహం చెందిన మరి మా ఊరి ప్రజలందరూ, గ్రామ ప్రజలందరూ ఒకటయ్యి మరి దీన్ని ఎలాగన్నా ఆపాలా, మా ఊరు సంపద అంతా బయటకు పోతుందని చెప్పేసి దాని మీద పూర్తి స్థాయిలో ఖండించి రాత్రి 12 గంటల నుంచి ఆ లారీలు ఆపి మరి అక్కడ ధర్నా చేసి తగిన పోలీసు వారికి సమాచారం ఇవ్వడం జరిగింది.
గ్రామ యువత.
దీనిపై స్పందించవలసిందిగా అధికారులు కోరుతున్నాం.
చెప్పు.
అది తీసుకుని ఫస్ట్
మాట్లాడు.
నమస్తే అండి. మాది అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం ఎర్రవరం గ్రామం అండి. మా గ్రామంలో అచ్చన్న చెరువుకి సంబంధించింది మట్టి తవ్వకం ప్రస్తుతానికి స్థానిక నాయకులు, గ్రామంలో ఉన్న స్థానిక నాయకులు, గ్రామాన్ని కాపాడవలసిన స్థానిక నాయకులు గ్రామాన్ని కాపాడవలసింది పోగా వాళ్ళు దోచుకొని వాళ్ళందరూ ముక్కుమ్మడిగా ఒకటి అయ్యి సిండికేట్ అయ్యి గ్రామానికి రావాల్సిన వనరుల్ని, ఇన్కమ్ సోర్స్ని వేరే వాళ్ళకి వాళ్ళు అమ్ముడిపోయి ఈ గ్రామ సంపద అంతా బయటికి పంపిస్తున్నారండి.